Welcome to N R properties. Present మనకు కేవలం పదిహేను లక్షలకే ఒక ఫ్లాట్ మీ ముందుకు తీసుకొచ్చారండి. తక్కువ బడ్జెట్లో చాలామంది అడిగారండి, వాళ్ళ కోసం మేము పదిహేను లక్షలకే మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఈ వీడియోలో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే నేను చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అలాగే వీడియో లాస్ట్లో ఒక మొబైల్ నెంబర్ కూడా ఇస్తారండి, మొబైల్ నెంబర్కు కాల్ చేయొచ్చు. సో మనం ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి హాల్ అండి. మనం చూసుకోవచ్చు ఎంత స్పేసెస్గా ఉంటుందో హాలు. మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. సో బేసిక్గా డే టైంలో అసలు మనకు లైట్లు వేసుకునే పనే ఉండదండి. ఇప్పుడు ప్రజెంట్ నేను వీడియో తీసింది కూడా లైట్లు వేయకుండానే వీడియో తీసానండి, అంత క్లారిటీగా వచ్చింది. సో మనకు టూ సైడ్ కూడా మనకు వెంటిలేషన్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. మనకు స్పేసెస్గా హాల్ ఇచ్చారు. మనకు ఆ హాల్ నుండి మనకి ఇక్కడ విండో ఇచ్చారు. అలాగే ఒక బాల్కనీ కూడా ఇచ్చారు. మనకు ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఇది వచ్చేసి బాల్కనీ. మనం ఈ బాల్కనీ నుంచి చూస్తే, ఇక్కడ నుంచి చూస్తే మనకు, సో మీకు చూపిస్తానండి, ఇప్పుడు కనిపిస్తున్న ఈ బిల్డింగ్లు ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి మనకు మనకు సాంస్కృతిక టౌన్షిప్ అండి. ఇది సింగపూర్ టౌన్షిప్ అండి. మనకు ఈ అపార్ట్మెంట్స్ వచ్చేసి. సో మనకు ఈ బిల్డింగ్లో పక్కన వచ్చేసి మనకు Genpact software company, Infosys and Genpact కూడా జస్ట్ ఈ బిల్డింగ్ అవతల పక్కనే ఉందండి. ఈ బిల్డింగ్ దాటగానే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ కూడా మనకు ఈ ఫ్లాట్కు చాలా దగ్గరలో ఉంటుంది. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ బిల్డింగ్ల పక్కనే మనకు ఇట్లా కనిపిస్తున్న జెన్ప్యాక్ అండి. జెన్ప్యాక్ దీని బ్యాక్ సైడే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉంటుంది. అలాగే మనకు ఈ సైడ్ వచ్చినట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తున్న బిల్డింగ్లు చూసుకోవచ్చు. జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ బిల్డింగ్ల దగ్గరలో మెయిన్ రోడ్డు ఉంటుందండి. ఈ మెయిన్ రోడ్డు వచ్చేసి హైవే అండి, నేషనల్ హైవే ఉంటుంది ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ పక్కనే. సో మనం నేషనల్ హైవే దగ్గరలో ఉంటుంది, మనకు సాఫ్ట్వేర్ కంపెనీలో కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మనం చూసుకోవచ్చు కన్స్ట్రక్షన్లు ఎట్లా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. మొత్తం హైరైజ్ అపార్ట్మెంట్స్, పన్నెండు ఫ్లోర్లు, పదిహేను ఫ్లోర్లు, ఇరవై ఫ్లోర్లు, ముప్పై ఫ్లోర్లు కూడా మనకు ఈ ఏరియాలో అపార్ట్మెంట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి గేటెడ్ కమ్యూనిటీలో. అంటే అలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో కేవలం పదిహేను లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. చూసుకోవచ్చు, ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు చిన్నగా. అలాగే ఇక్కడ ఒక సింక్ ఇచ్చారు, మనకు ఒక ట్యాప్ ఇచ్చారు దీంట్లో. ఇది వచ్చేసి మనకు వాష్రూమ్ అండి. వాష్రూమ్ వచ్చేసి మనకు ఇండియన్ ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు దీంట్లో.
చిన్న ఫ్యామిలీకి పదిహేను లక్షలకే కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ నుంచి కూడా మనకు ఒక విండో ఇచ్చారు. పదిహేను లక్షలకే కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. సో ఒక్కసారి మీకు ఇది ఎక్కడున్నది ఏందనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టోటల్గా ఇది వచ్చేసి ఫైవ్ ట్వెల్వ్ ఎస్ఎఫ్టి, మనకు కేవలం పదిహేను లక్షలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. One BHK flat. మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి ఇరవై ఆరు గజాలు యూడిఎస్ వస్తుందండి. ఈ ఫ్లాట్కు ఇరవై ఆరు ఇరవై ఆరు గజాలు ల్యాండ్ షేర్ వస్తుంది. మనకు దీనికి దగ్గరలో జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు వరంగల్ హైవే అండి. హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మధ్యలో అన్నోజ్ కూడా ఉంటుందండి. ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర అన్నోజ్ కూడా ఉంటుంది. అన్నోజ్గూడలో ఉంటుందండి ఇది. మనకి ఇట్లా లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఘట్కేసర్ వస్తుంది, మనకు యాదాద్రి వరంగల్ వస్తుంది. ఈ రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. మనకు ఈ నేషనల్ హైవే ఈ నేషనల్ హైవే వరంగల్ హైవేకు just three hundred meter distance ఉంటుంది. ఇదే త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు బస్ స్టాప్ ఉన్నది, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, డీమార్ట్ ఉన్నది, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నది. మనకు అన్నీ కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. అలాగే మనకు ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అలాగే జెన్పాక్ట్ కూడా ఉన్నది. అలాగే మనకు టోటల్గా ఇది వచ్చేసి కేవలం పదిహేను లక్షలు మాత్రమే చెప్తున్నారు. అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ దగ్గరలో ఉన్నాయండి. దీనికి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఇది టోటల్గా పదిహేను సంవత్సరాల అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. సో మనకు దీనికి ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే అవైలబుల్లో ఉన్నదండి, కార్ పార్కింగ్ లేదు. అలాగే సో ఆ కార్ పెట్టుకోవడానికి చాలా స్పేస్ ఉంటుందండి. మనకు బయట రోడ్డు మీద పెద్ద పెద్ద రోడ్లు ఉంటాయి. సో కార్ ఈజీగా మనం అపార్ట్మెంట్ పక్కన పెట్టుకోవచ్చు. సో ఇంకో విషయం ఏంటంటే మనకు మనకు దీనికి లిఫ్ట్ కూడా లేదండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది కాబట్టి లిఫ్ట్ కూడా లేదు.
ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ప్లాట్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ హైదరాబాద్లో మీరు తక్కువ బడ్జెట్లో జెన్యూన్ ప్రాపర్టీస్ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి తక్కువ బడ్జెట్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.